Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. నిన్న మా ఛానల్లో 150 రూపీస్, 350, 450 శారీస్ పెట్టామండి. మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ అదే కాస్ట్ శారీస్ మిక్స్డ్ కలెక్షను మళ్ళీ 150 రూపీస్ తీసుకొచ్చామండి. చూడండి, బ్లాక్ అండి. ఇది సూపర్ నెట్ శారీ లాగా ఉంటుందండి. పైన ఏమో స్మాల్ బార్డర్ ఇచ్చాడు, కింద బిగ్ బార్డర్ ఇచ్చాడండి. శారీ మొత్తం లీఫీ డిజైన్ వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇది నో మిస్ప్రింట్, నో డ్యామేజ్ అండి. ఇది వచ్చి పళ్ళు అండి, ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 150 రూపీస్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇది చూడండి, శారీ ఎంత క్లాసీ కలరు, చాలా బాగున్నాయండి శారీస్. ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. ఇదైతే ప్యూర్ క్రేప్ శారీ అండి. క్రేప్ ఓపెన్ చేస్తాను, చాలా బాగుందండి శారీ. ఇది కూడా 150 అండి. మాజేటి ఫ్యాషన్లో ఆఫర్ వెళ్ళు అన్నట్టు ఉంటుందండి. మొత్తం శారీస్ అన్నీ ఆఫర్లు పెట్టేస్తున్నాం. ఇది పళ్ళు అండి, అది బ్లౌజ్. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇది కూడా ఫ్యాన్సీ టైపే, అదే సూపర్ నెట్ శారీ లాగా ఉందండి. ఇది వచ్చి ఇది కూడా అందులో కలరు, ఇది బాగానే డిజైన్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ అంతా ఇలా వచ్చిందండి. ఇందులో ఇది చూడండి, బాగుందండి శారీ. ఓన్లీ 150 అండి. చూడండి శారీ ఎంత బాగుంది. మీరు పెట్టుబడికి కానీ ఇంట్లో డైలీ వేర్ వాడుకోవడానికి కానీ చక్కగా వాడుకోవచ్చండి. బాటిల్ గ్రీన్ అండి, ఓన్లీ 150 అండి. నెక్స్ట్ ఈ శారీస్ చూడండి. ఇది ప్లెయిన్ కదండి, లైట్గా డిజైన్ ఉంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఈ స్ట్రైప్స్ వచ్చింది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇందులో ఇది కూడా వేరే కలర్ అండి, ఒకటే ప్యాటర్న్ కలర్ మారిందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 150 అండి. ఇది కూడా కింద పట్టు బార్డర్ వచ్చింది, నేవీ బ్లూ కలర్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పార్ట్.
ఈ శారీ కూడా బాగుంది. ఇవన్నీ ఓన్లీ 150 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్, ఇది బ్లూ కలర్ అండి. శారీ కూడా చాలా బాగుందండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది, కింద బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండి, సారీ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 150 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.